పేటలో సన్నబియ్య కార్యక్రమాన్ని మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రతి పేదవాడు సన్నబియ్యంతో భోజనం చేయాలనే సంకల్పంతో రేషన్ షాపుల దగ్గర సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నామన్నారు. సంపన్నులు తినే ఆహారాన్ని పేదలకు పంపిణీ చేయడం శుభపరిణామన్నారు. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను.
ఈనాటి ఈ సన్న బియ్యం పంపకం మన ప్రాంతంలో పేద కుటుంబాలకు అందియాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహత్తర కార్యక్రమాన్ని మొదలుపెట్టి అందులో భాగమే ఈరోజు మన జోగిపేటల మేమందరం రావడము, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మిగతా అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అందరము ఈ కార్యక్రమంలో పాల్గొనడము. ప్రత్యేకంగా గతంలో ఏ రకంగా అయితే బియ్యం పంపిణీ ఉండనో అందులో మార్పు తీసుకొచ్చి సన్న బియ్యం అందియాలి అందరికీ, అన్ని కుటుంబాలకు. ఎంతమందికి అయితే రేషన్ కార్డు ఉన్నాయో వారందరికీ కూడా సన్న బియ్యం అందియాలి. దానికి తోడు రాబోయే కాలంలో ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, ఏ కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు లేవో, లేదా ఆ కుటుంబంలో కోడలు వచ్చింది, రేషన్ కార్డు పేరు నమోదు కాలేదు, లేదా సంసారాలు పెరిగినాయి, సంసారాలు అలగైనాయి, కొత్త రేషన్ కార్డు కావాలి. ఒక సన్న బియ్యమే కాదు, సన్న బియ్యం అనే ఆలోచన చాలా పెద్ద ఆలోచన. రాష్ట్రంలో ప్రతి కార్డు మీద ఈ సన్న బియ్యం సన్నాలు అందియాలని చెప్పి ఓ